ఏ ఇంకా మీరు వెళ్ళలేదా?
మామయ్య గారికి బాగాలేదు కదమ్మా, కొంచెం తినేసి వెళ్తాము.
ఆహా, ఇప్పుడు ఏం తినాల్సిన అవసరం లేదులే, వెళ్ళండి వెళ్ళండి. ఏం తినకపోతే ఏం కాదులే. ఇప్పుడు మంచినీళ్ళు ఇవ్వకపోతే ఏ నష్టం లేదు, వెళ్ళండి. అమ్మా, కొంచెమైనా సిగ్గుండాలి.
రండి వెళ్దాం.
వెళ్ళండి వెళ్ళండి, టైం అయిపోయాక కూడా ఇక్కడే ఉంటారా? వెళ్ళండి. అక్కడొక నెల ఇక్కడొక నెల అని అనుకున్న తర్వాత కొంచెం సిగ్గుండాలి. నెల రోజులు అయిపోయాక కూడా ఇక్కడ తినడానికి. ఛీ, ఈ బ్యాగ్ ఎందుకు పట్టుకెళ్ళండి. అలా నా ఇంట్లోనే తిష్టేసుకుని కూర్చున్నారు, వాళ్ళ ఇంటికి మాత్రం వెళ్ళరు. అమ్మా వెళ్ళండి వెళ్ళండి, సిగ్గులేదు. ముద్దనాష్టపళ్ళు ముద్దనాష్టపళ్ళను.